హాయ్ అండి, welcome back our channel. First time మా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యువెలరీ నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. రేట్ కూడా మెన్షన్ చేస్తానండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాము, తర్వాత ఆర్డర్ తీసుకుంటాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మోడల్స్ ఉన్నాయి, బీడ్స్ కలెక్షన్స్. మన ఛానల్లో అన్ని రకములైనటువంటి జ్యువెలరీ ఐటమ్స్ లభిస్తూ ఉంటాయి. ఇవే కాకుండా శారీస్, డ్రెస్సెస్ కూడా ట్రెండింగ్లో ఉన్నటువంటి డైలీ అప్డేట్లో వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. అన్నీ రీజనబుల్ రేట్లోనే ఉన్నాయండి. రీసెల్లర్స్ కూడా రీసేల్ చేసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అందులో డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను.